తీర ప్రాంతాల్లో కాలుష్య పరిశ్రమలను తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉప్పాడలో రెండో రోజు మత్స్యకారులు ఆందోళనకు దిగారు. రసాయన వ్యర్థాలు సముద్రంలోకి విడుదల చేయకుండా ఆపాలంటూ కోనపాపపేట, మూలపేట, అమీనాబాద్ మత్స్యకార గ్రామాల్లో రహదారులు మూసివేసి నిరసన తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ ఆదేశాల మేరకు కలెక్టర్ షణ్మోహన్ గంగపుత్రుల వద్దకు వెళ్లి సమస్య ఏంటో అడిగి తెలుసుకున్నారు. ఆందోళనకారుల డిమాండ్లను విని పరిష్కారం కోసం కమిటీ ఏర్పాటు చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చి వెళ్లారు. అయినా కూడా మత్స్యకారులు ధర్నా కొనసాగిస్తున్నారు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో మత్స్యకారులు రెండో రోజు రోడ్డెక్కారు. తీర ప్రాంతాల్లో ఫార్మా కంపెనీల వల్ల సముద్రంలోకి రసాయన వ్యర్థాలు విడుదలై మత్స్య సంపద తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల జీవనోపాధి కోల్పోతున్నామని వాపోయారు. తక్షణం పరిశ్రమల నుంచి వెలువడే రసాయన వ్యర్థాలను సముద్రంలోకి విడుదల చేయకుండా నిలువరించాలని ముక్తకంఠంతో నినదించారు. తీర ప్రాంత గ్రామాల్లోని ఒక్కో కుటుంబానికి 1,50,000 పరిహారం ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు.
ఆగాలి, ఆగాలి. ఎన్ని చేసినా ఇప్పుడు అనేది జీవనోపాధి అనేది లేదు సార్. ఇంతకు మంది ఉప్పాడ చేపలకి ప్రత్యేకంగా దయచేసి ఆగాలి, ఆగాలి, ఆలోచించండి, ఒక్క నిమిషం ఆలోచించండి.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ నిరసన తెలుపుతున్న మత్స్యకారుల వద్దకు వచ్చి మాట్లాడారు. మత్స్యకార నాయకులతో చర్చలు జరిపారు. పరిశ్రమల వ్యర్థాలతో ఎలాంటి జీవనోపాధి కోల్పోతున్నామో కలెక్టర్కు గంగపుత్రులు గోడు వెళ్లబోసుకున్నారు.
ఆశిస్తున్నారు సార్. ఆయన ఏం చెప్తున్నారు? ఇప్పుడు కమిటీ అంటున్నారు, ఏంటి దాని మీద సార్? ఆ కమిటీ మీద కూడా ఏంటంటే మత్స్యకారులు ఇక్కడ కలెక్టర్ అని సరంగలని ఉన్నారు సార్. అలాగే కమిటీ అని ఉన్నారు సార్. వీళ్ళు మూడు విభాగాలను తీసుకుని అది మూమెంట్ తొందరగా ఇవ్వాలి సార్. తొందరగా ఇచ్చి ఆ పరిష్కార మార్గాన్ని చెప్పాలి సార్. అది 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 అలా ఆ సారు చెప్పినట్లుగా మీరు తీసుకెళ్ళాలి సార్ ఆ విషయాన్ని. ఆ విషయాన్ని తీసుకెళ్తే వీళ్ళందరూ కూడా ఇచ్చేస్తారు సార్. ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఆ రోజుల్లో పెద్దలు మళ్ళీ అంచనా వేసారు, ఏం చేశారు దీని సార్. ఇదంతా కూడా అంటే వాళ్ళ కొడుకు కోత ఆవేదన సార్. ఆ ఆవేదనకి సార్కి ఎలా చెప్పాలి, సార్ ఎలా కన్విన్స్ చేయాలనేది చెప్పండి సార్ మీరు.
ఒకటే సార్, ఏదైతే వారి యొక్క రెండు ఫ్యాక్టరీల వల్ల ఏదైతే నష్టపోతున్నారో దాని నివారణకు మీరు తొందరలో చర్య తీసుకుని వీళ్ళందరికీ ఒకటే కోరిక, మా కాన్సెన్స్ లో
మా అందరికి ఆవేదన పొల్యూషన్.
ఉన్న ఆవేదన అంతా ఒకటే విషయం ఏంటంటే అండి, మేము నగ్గించుకున్న ఎమ్మెల్యే ఒక డిప్యూటీ సీఎం మా సమస్యలు పరిష్కారం అవుతాయన్న దిశగానే మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. దానిలో భాగంగా మీరు చొరవ తీసుకొని మా ఆవేదన మీ ఆవేదన అనుకొని పరిష్కారం దిశగా మీరు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా మా మత్స్యకారుల తరపున అందరిని తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు తొందరలో దీన్ని పరిష్కరిస్తారని హామీ ఇస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
సముద్రంలో ఇప్పుడు వచ్చి ఎప్పుడు కెమికల్ వదలలేదండి. 6 8 నెలల కింద నుంచే వదిలేండి. ఇంతకాలం నుంచి ఫిషింగ్ ఉందని 8 నెలల నుంచి ఫిషింగ్ లేదు సార్. ట్రయల్ పోర్ట్ చేశారన్నారు సార్. ట్రయల్ చేసినప్పుడే మాకు ఇంత ఇంతవరకు అయిపోతే సముద్రం గర్భం అయిపోతే ఫుల్ ప్రజలుగా కంపెనీలు రన్ చేస్తే మత్స్యకారుడు అన్నవాడు మిగిలి ఉండడు సార్. మా జీవనోపాధి లేదు సార్, సముద్రం మొత్తం పోతుంది సార్. ఇంకా మత్స్యకారులు ఎవరు కూడా సముద్రం మీదకి వెళ్ళే పరిస్థితి లేదు సార్. దీన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి మా ఎమ్మెల్యే గారికి మీరు వివరించారు సార్.
పిఠాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పవన్ ఇక్కడకు రావాల్సిందేనని మత్స్యకారులు పట్టుబట్టారు. పవన్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని కలెక్టర్ చెప్పారు. అసెంబ్లీ సమావేశాలయ్యాక డిప్యూటీ సీఎం వచ్చి మత్స్యకారులతో మాట్లాడతారన్నారు. సమస్యల పరిష్కారం కోసం కమిటీ వేసి డిమాండ్లు నెరవేరుస్తామని పవన్ మాటగా తాను చెబుతున్నట్లు కలెక్టర్ వివరించారు.
ఇష్యూ చూసిన తర్వాత, అంటే ఆ ఉప్పాడ తీర ప్రాంతం సంబంధించి చూసిన తర్వాత ఈసారి ఎట్టి పరిస్థితుల్లో దానికి పరిష్కారం జరుగుతుందని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. అది నేను మాటిస్తాను, అది ఎట్టి పరిస్థితుల్లో జరుగుతుంది. అప్పుడు ఎందుకు జరుగుతుందంటే వాళ్ళిద్దరూ అంత శ్రద్ధ పెట్టి ఆ ప్రాజెక్ట్ తీసుకున్నారని, ఆ ఇష్యూస్ ని రిజాల్వ్ చేస్తారని ఆయన మాటగా నన్ను ఈరోజు పంపించడం జరిగింది. అందుకే నేను వచ్చి నిన్న అనివార్య కారణం వల్ల ఆయన మీకు అందరికీ కూడా తెలుసు, న్యూస్ పేపర్లో చూసిన కొంచెం ఆయన ఆరోగ్యం బాగాలేదు, ప్లస్ అసెంబ్లీ జరుగుతుంది. సో ఆయన పర్సనల్ గా మాట్లాడలేని పరిస్థితుల్లో ఆయన మాటగా ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అనేది నాకు పంపించి, ఇది చెప్పండి నా తరపు నుంచి, ఇది నా వైపుగా నేను చెప్తున్నది. అసెంబ్లీ అయిన తర్వాత 84 రోజుల్లో మీకు కూడా పండగ ఉంది. సో ఇది అయిన తర్వాత నేను పర్సనల్ గా దీని గురించి కూర్చుంటాను, హామీ ఇవ్వండి అని చెప్పి నన్ను ఇవాళ ఇక్కడికి పంపించడం జరిగింది. అండ్ ఆయన తరపు నుంచి వచ్చిన మెసేజ్ కూడా మీకు చదివించడం జరుగుతుంది. ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఎలా అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యాక్టరీలు మనకు ఒకవైపు ఉద్యోగాలు కావాలి, మనకు పొల్యూషన్ ఉండకూడదు, అట్ the same time మనకి మన జీవనోపాధి కోల్పోకుండా కొంత నష్టపరిహారం అడుగుతున్నాం. సో దీని గురించి ఇది మన దగ్గర కాదు, ఇంకా చాలా చోట్ల ఉంది, ఉప్పాడ ఉంది, నక్కపల్లి, ఇలా చాలా చోట్ల ఉంది. కాబట్టి దీనికి సమన్వయం చేసుకుంటూ ఎలా చేయాలనే దాని గురించి ఆయన స్వయంగా ఆయన ఒక కమిటీని పెట్టుకొని ఆయనకి ఆ కమిటీ ఒకసారి మన మీతో కూడా పర్సనల్గా ఒకసారి మాట్లాడి దాన్ని సంబంధించి ఒక్కొక్క విషయం గురించి అర్థం చేసుకొని సమాలోచన చేసి ఆయనకి బ్రీఫ్ చేయడం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. జీవనోపాధుల మెరుగుదల, తీర ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకై ఈ కమిటీ దృష్టి పెడుతుంది. నష్టపరిహారం మదింపు గురించి ఈ కమిటీ చర్చిస్తుంది. ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే నేను స్వయంగా ఉప్పాడ మత్స్యకారులతో కూర్చొని అన్ని సమస్యలపై సమగ్రంగా చర్చిస్తాను. ఇది ఆయన మాటగా నేను ఇవాళ చెప్పడం కోసం మీ దగ్గరికి వచ్చింది.
సమస్యలు పరిష్కరిస్తామని కలెక్టర్ స్పష్టమైన హామీ ఇచ్చినా మత్స్యకారుల ఆందోళన విరమించలేదు. డిమాండ్లు నెరవేర్చే వరకు కదిలేది లేదంటూ రోడ్డుపైనే బైఠాయించి నిరసన కొనసాగిస్తున్నారు.
మేము గత 6 సంవత్సరాల నుంచి కూడా ఇవాళకి ఇవాళే ఈ ఉద్యమం పుట్టలేదండి. ఒక 6 సంవత్సరాల కిందట గత ప్రభుత్వంలో ఫ్యాక్టరీలు పెట్టినప్పుడు వెళ్ళి ప్రజాసేకరణ చేయకుండా మీరు ఫ్యాక్టరీలు ఎందుకు కట్టారని మేము ఫ్యాక్టరీ మీదకి వెళ్ళినప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారు మేడం గారు వచ్చి అమ్మ ఒక సందేశాలు తీసుకున్నారు, అప్పుడు పెట్టొద్దని చెప్పి మేము చెప్పాము. అయినను కూడా అవి కాలుష్యం లేకుండా ఉండే ఫ్యాక్టరీలు అని చెప్పారు. చెప్తే సరే మేము మాకు మత్స్యకారులకి చదువు ఉండదు కాబట్టి అంత మేము ఆలోచన ఉండదు, మాకు సముద్రం మీదకి వెళ్ళి ఆట చేసుకుంటేనే బతికే వ్యక్తులు కాబట్టి సరేలే ఫిషింగ్ పడుతుందిలే, ఫ్యాక్టరీలు పెట్టినా మనకేం అవుతున్నారు కదా అని చెప్పి మేము ఆ రోజు సైలెంట్గా ఉండడం నిజమే. తర్వాత ఏం జరిగిందంటే ఫ్యాక్టరీలు పెట్టేశారు, అయిపోయినాయి. ఎక్స్ట్రీసా కొన్ని గ్రామాలకు ఇచ్చారు. అక్కడ గ్రామాలకి మా గ్రామాలకి అడిగితే మీ గ్రామాలకి అసలు పొల్యూషనే లేదు కాబట్టి మీ గ్రామాలకి మేము ఏమన్నారు, అక్కడ వరకు ఊరుకున్నాం. తర్వాత ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక 8 నెలల తర్వాత కిందట 8 నెలల కిందట ఫ్యాక్టరీలు ట్రయల్ వేసారంటండి. ఫ్యాక్టరీలు ట్రయల్ వేస్తే కొంతగా ఆ వ్యర్థ పదార్థాలు సముద్రంలోకి వదిలేరు. ఆ వ్యర్థ పదార్థాలకి సముద్రం గర్భం అంతా పాడైపోయి మత్స్య సంపద అంతా చనిపోయి తేలిపోయిందండి. మాకు ఫిషింగ్ లేదు. ఈ 8 నెలల నుంచి వాళ్ళ వ్యర్థాలు వదలడం వల్ల మాకు లేదని నమ్మకం మాకు ఎందుకు కుదిరిందంటే, బ్యాండ్ పీరియడ్ 2 నెలలు సార్. బ్యాండ్ పీరియడ్ అంటే ఏంటంటే మా సంపదని పెంచడానికి గవర్నమెంట్ పెట్టిన జీవో, దానికి మేము అందరూ మా బతుకుదెరువు కోసం చేస్తున్నారు కాబట్టి మేము ఒప్పుకొని ఆ బ్యాండ్ పీరియడ్ చేస్తున్నాం, చేసేవారు సార్. బ్యాండ్ పీరియడ్ అయిపోయినా 2 నెలలు 3 నెలలు మేము కష్టపడుకొని చేపలు తెచ్చుకున్న డబ్బులతో సంవత్సరం పొడుగు మేము బతికేవారు అండి. అలాంటిది ఈ సంవత్సరం మొత్తానికి మత్స్య సంపద మా ఏరియాలో లేదండి. మిగతా ఏరియాలో ఉండి మా ఏరియాలో ఎందుకు లేదంటే ఈ ఒక్క కెమికల్ ఫ్యాక్టరీల వల్ల లేదని చెప్పి ప్రజలు ఆకలి బాధతో రోడ్డు ఎక్కడం జరిగిందండి.
కంపెనీల వల్ల పాటు లేకుండా పోయిందండి, మత్స్య సంపద లేకుండా పోయింది. మత్స్యకారులు అందరూ పవన్ కళ్యాణ్ వస్తే మన మత్స్యకారులకి అందరికీ న్యాయం జరుగుతుంది. అందుకే ఆయన్ని ఎమ్మెల్యే చేసుకున్నాం, ఆయన మనకు న్యాయం చేయాలి.
పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన ఆరోగ్యం బాగోపోయినా అసెంబ్లీ సమావేశాలు ఉన్నా ఈ ఉప్పాడ గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ అవకాశం అలాగే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానన్న పవన్ కళ్యాణ్ గారి ప్రత్యేకమైన ధన్యవాదములు. అలాగే ఇచ్చిన మాట ప్రకారం త్వరలో వచ్చి ఆయన అందరినీ కలుస్తారని మేమందరం కూడా నమ్ముతున్నాం.